ఆషాఢమాసం బోనాల నేపథ్యంలో తెలంగాణ అంతటా పండుగ వాతావరణం నెలకొంది. ముఖ్యంగా ఆషాఢంలో అమ్మవారు పుట్టింటికి వస్తుందని చెబుతుంటారు. అందుకే బోనాలను ఘనంగా జరుపుకుంటారు. బోనం అంటే భోజనం అని అర్థం. కుండలో అమ్మవారికి భోజనం, నైవేద్యం తీసుకెళ్లి అమ్మవారికి అర్పించి మరల ఇంటికి ప్రసాదంగా తెచ్చుకుంటారు. ఇలా అనాదిగా వస్తున్న ఆచారంను పాటిస్తున్నారు. తమ ఇంట్లోని సంప్రదాయాలను అనుసరించి బోనాలు జరుపుకుంటారు. హైదరాబాద్లో బోనాలను ఎంతో వేడుకగా జరుపుకుంటారు. ముఖ్యంగా గోల్కొండ, బల్కంపేట ఎల్లమ్మ, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, పాతబస్తీ సింహవాహిని, చార్మినార్ దగ్గర మొదలైన చోట్ల బోనాలను భక్తుల ఘనంగా జరుపుకుంటారు. అమ్మవారికి బోనం, తొట్లేలు, ఫలహారం బండ్లను సమర్పిస్తుంటారు. దీనివల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తుంటారు. ఇదిలా ఉండగా సికింద్రాబాద్లో ఉజ్జయిని అమ్మవారి ఆలయంలో రెండు రోజుల పాటు బోనాల పండుగను నిర్వహిస్తారు. మొదటి రోజు భక్తులు నగరం నుంచి పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పిస్తుంటారు. దీనికోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి కట్టుదిట్టమైన భద్రత చర్యలు తీసుకుంది. అన్ని శాఖలు సమన్వయం చేసుకుని భక్తులకు ఇబ్బంది కలిగించకుండా చూడాలని ఆదేశించింది. ఇదిలా ఉండగా ప్రభుత్వం తరపున సీఎం రేవంత్ అమ్మవారికి పట్టు వస్త్రాలు, పొన్నం ప్రభాకర్ తొలిబోనం సమర్పించారు. ఆదివారం జులై ఇరవై ఒక్క ఉదయం వేకువ జామున నుంచి భక్తులు భారీగా అమ్మవారికి బోనాలు సమర్పించడానికి బారులు తీరారు. ఇదిలా ఉండగా ఉజ్జయిని మహంకాళి ఆలయం దగ్గర రెండో రోజున ఫలహారం బండ్ల ఊరేగింపు, అమ్మవారిని అంబారీపైన ఊరేగించడం, రంగం కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా రంగం భవిష్యవాణిని భక్తులు ఎంతో విశ్వసిస్తుంటారు. ఉజ్జయిని అమ్మవారు రంగం చెప్పే మహిళలో పూనుతారని చెబుతుంటారు. పచ్చి కుండ చరిత్ర. సాధారణంగా కుండ ఎంతో డెలికేట్గా ఉంటుంది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న వెంటనే పగిలిపోతుంది. అలాంటిది ఉజ్జయిని ఆలయంలో రెండో రోజు సాయంత్రం పూట రంగం కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో స్వర్ణలత అనే జోగిని ప్రతి ఏడాది కూడా రంగం చెబుతుంది. ఆమె ఒళ్లంతా పసుపు పూసుకుని, చేతిలో వేప ఆకులు, పెద్ద బొట్టు పెట్టుకుని చూస్తేనే కాస్తంతా భయం కలిగించే విధంగా ఉంటుంది. ఇదిలా ఉండగా స్వర్ణలత పచ్చికుండపై నిలబడి మరీ భవిష్యత్తు చెబుతుంది. ఆమె పచ్చికుండపై నిలబడిన కూడా ఆ కుండ పగిలిపోదు. అమ్మవారు ఆమెలో ప్రవేశించడానికి అదే నిదర్శనమీ భక్తులు చెబుతుంటారు. సోమవారం జులై ఇరవై రెండు రంగం భవిష్యవాణి కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం అమ్మవారి ఊరేగింపుతో జాతర ముగియనుంది.